అందరికీ నమస్కారం. BMK Eco Farms స్వాగతం. నేను ముందు వీడియోలో చెప్పున్నాను, ఒక ఎకరాలో నాటు korameenu చేప పెంచి 10 నుంచి 12 లక్షలు ఎట్లా లాభం తెచ్చుకోవాలని చెప్పున్నాను. అది ఏ విధంగా అనేది కొద్దిగా వివరించే ప్రయత్నం చేస్తాను. ఇది మొత్తం వచ్చిన అది 5 లక్షల నాటు korameenu పిల్లలకు సంబంధించిన హ్యాచరీ. దీంట్లో ఒక్కొక్క పాండ్ కెపాసిటీ వచ్చి 2000 స్క్వేర్ ఫీట్ కెపాసిటీ, అంటే సుమారుగా 2 లక్షల లీటర్ల నీళ్లు పడతాయి దీంట్లో. నేను స్క్వేర్ ఫీట్కి 50 పిల్లల లెక్కన దాదాపుగా 1,00,000 పిల్ల దీంట్లో స్టాక్ చేస్తున్నాను. స్టాక్ చేసి ఈ రోజుకి ఖచ్చితంగా 30 రోజులైంది. ఈ 30 రోజులకు సంబంధించి నేను వేసినప్పుడు కేవలం 2 గ్రాముల వెయిట్, అంటే 2 ఇంచుల పిల్ల దీంట్లో స్టాక్ చేయడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా 90% bsflarva, 10% pellet feed తోటి పెంచుతున్నాను. ఆ విధంగా ఈ నెల రోజులు అయిన తర్వాత ఏ విధంగా ఉందనేది ఒకసారి మీకు ప్రాక్టికల్గా చూపిస్తాను. ఇప్పుడు మనం ఈ ట్యాంకులో వేసిన టైంలో దీనికన్నా సగం సైజులో, అంటే కేవలం 2 ఇంచు పిల్ల, సుమారుగా 2 గ్రాముల పిల్లని ఈ ట్యాంకులో వేయడం జరిగింది. నెల రోజుల పాటు మనం ఫీడ్ ఇచ్చి పెంచిన తర్వాత ఈ సైజులో, అంటే కనీసం 4 ఇంచుల సైజు, ఆ సైజులో వచ్చిన తర్వాత వీటిని వేరే పాండ్లోకి షిఫ్ట్ చేస్తున్నాం. వీటిల్లోనే ఈ విధంగా కొన్ని అయితే 30-40 గ్రాముల వెయిట్లో కూడా వచ్చి ఉంటాయి. అంటే మనం వేసింది ఒకే సైజు పిల్ల అయినప్పటికీ కూడా నెల రోజులు గడిచేసరికి ఈ విధంగా ప్రస్తుతానికైతే 3 సైజులే డివైడ్ అయినాయి. కానీ దాదాపు 5-6 సైజుల్లో ఈ విధంగా చేపలు పెరిగి ఉంటాయి. ఈ యొక్క పెరిగిన వాటిలో 4 ఇంచుల చేపలు తీసుకెళ్ళి ఈ పక్క పాండ్లో గ్రేడింగ్ చేసి వేసాము. అది గ్రేడింగ్ చేసి వేసిన తర్వాత ఇది సుమారుగా ఈ రోజుకి 63 రోజులు. ఈ 63 రోజులకు సంబంధించి వేసిన పిల్ల గ్రోత్ ఎట్లా ఉందో ఒకసారి చూద్దాం.
ఇక్కడ మనం ఇందాక చూపించినట్లుగా 4 ఇంచులు పిల్ల అంటే సుమారుగా 8-9 గ్రాములు పెరిగిన తర్వాత అక్కడైతే స్క్వేర్ ఫీట్కి 50 పిల్లలు వేసాము. ఈ విధంగా మా పక్క తొట్టులో వచ్చి స్క్వేర్ ఫీట్కి 20 పిల్లలు వంతున వేసి దాదాపుగా ఈ పాండ్కి, ఈ ట్యాంక్కి 40,000 పిల్లలు వేసి ఈ విధంగా 50 గ్రాముల నుంచి 100 గ్రాముల దాకా పెరిగి ఈ స్టేజ్లో మేము రైతులకు అందించేదానికి చేస్తున్నాం. మీరు మామూలుగా సహజంగా వినే విషయం ఏంటంటే ఇంచుల్లో వింటుంటారు, 2 ఇంచులు, 3 ఇంచులు, 4 ఇంచులు, 5 ఇంచులు, 6 ఇంచులు అని. కానీ ఇంచుల్లో కన్నా కూడా గ్రాముల్లో కనుక క్యాలిక్యులేట్ చేసుకుంటే బెటర్గా ఉంటుంది, కన్ఫ్యూజన్ లేకుండా. ఎందుకంటే ఇప్పుడు ఇది ఉండటానికి 6 ఇంచుల దాకా ఉంది, కానీ వెయిట్ వచ్చేసరికి తక్కువ ఉంటుంది, 30 గ్రాములు ఆ విధంగా ఉంటుంది. కానీ దాదాపుగా ఇదే పొడుగులో 50 ఇంచులు 50 గ్రాములు ఉండేది కూడా ఉంటుంది. కాబట్టి మనం వీలైనంత వరకు గ్రాముల్లో క్యాలిక్యులేట్ చేసుకుంటే కన్ఫ్యూజన్ లేకుండా ఉంటుందని నా అభిప్రాయం. ఇప్పుడు ఈ స్టేజ్లో అంటే సుమారుగా 50 నుంచి 100 గ్రాముల సైజు ఉన్నాయి ఇవన్నీ కూడా. ఈ స్టేజ్లో కనుక మనం పాండ్స్లో కనుక వేసుకుంటే కేవలం 6 నెలల్లోనే మనం కేజీల దాకా తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. కారణం ఏంటంటే చిన్న పిల్ల దగ్గర నుంచి పెద్ద పిల్ల అయ్యే క్రమంలో సైజు వేరియేషన్ ఎక్కువ ఉంటుంది, ప్లస్ టైం కూడా ఎక్కువ తీసుకుంటుంది. ఇప్పుడు ఈ పాండ్లో మేము 63 రోజులు ఈ రోజుకి వేసి 4 అంటే 8-9 గ్రాముల పిల్ల ఈ రోజుకి మాకు 50 గ్రాముల నుంచి 100 గ్రాములు వచ్చి ఉన్నాయి. అంటే కారణం ఏంటంటే మేము వేసింది చాలా హై డెన్సిటీలో స్క్వేర్ ఫీట్కి 20 లెక్కన వేస్తున్నాం. అదే మనం చెరువుల్లో వేసేటప్పటికి ఒక ఎకరాకి 43,000 చదరపు అడుగులు ఉంటాయి. దాని ప్రకారం మనం 10,000 పిల్ల వేసామంటే 5 స్క్వేర్ ఫీట్కి ఒక పిల్ల పడుతుంది. ఎప్పుడైతే ఈ హై డెన్సిటీలోంచి ఒక్కసారిగా దాంట్లో వెళ్తాయో చాలా ఫ్రీగా ఒత్తిడి లేకుండా నెలకి కనీసం 100 నుంచి 150 గ్రాములు బరువు పెరిగి మనకు 6 నెలల్లోనే కేజీలు అయ్యేటువంటి అవకాశం ఉంది. సైజు వేరియేషన్ కూడా ఉండదు, మోర్టాలిటీ కూడా చాలా తక్కువ, అంటే 95% అబోవ్ సర్వైవల్ తోటి మనం కల్చర్ తీయచ్చు. ఇదంతా కూడా bsflarva ఏదైతే ఉందో 25 రూపాయలకి తయారయ్యే లార్వా తోటి 90% bsflarva, 10% pellet feed తోటి కనుక చేస్తే మనకి 10 నుంచి 12 లక్షల దాకా మిగిలే అవకాశం ఉంది. అట్లా కాకుండా కేవలం ఫీడ్తో పెంచుకున్నా కానీ మనకి కల్చర్ పీరియడ్ వచ్చి 6 నెలలే అవుతుంది. మనం ఆల్రెడీ వేస్తున్నది ఆల్రెడీ బాగా గ్రో అయిన పిల్ల వేస్తున్నాం కాబట్టి 6 నెలల్లోనే కల్చర్ తీస్తాం కాబట్టి పెల్లెట్ ఫీడ్ తోటి వాడినా కానీ 5 నుంచి 6 లక్షల దాకా మిగిలే అవకాశం ఉంది. ఇది మీరు నలుగురికి చెప్పండి, మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో ఈ bsf లార్వాకి సంబంధించి పూర్తిగా డీటెయిల్స్ చెప్పే ప్రయత్నం చేస్తాను.